Come on, the game's not over yet. Let's go. స్టూపిడ్ డాక్టర్ బ్యాటింగ్ చేయడం కుదరదు బ్యాటింగ్ చేయడం కుదరదు అంటే ఎవడి కాల్ బోర్డు బ్యాటింగ్ బ్లడీ మ్యాచెస్ ఫినిష్డ్ హూ కేర్స్ వన్ అంటే కస్టమర్ రా ఎవరి కోసం గెలవాలిరా నాకైతే ఇంట్రెస్ట్ కూడా లేదు మనకి లెక్చర్ లెచ్చిన కోచ్ పెద్ద ఫ్రాడ్ అనేది పెంచీరా సో మన స్పోర్ట్స్ పెవిలియన్ లో నల్ల పెయింట్ కింద మీ కోచ్ సంపత్ పేరెందుకు ఉందో మీకు కావాలి కదా జనిమియా జీ సాబికామ్ నైంటీన్ నైన్టీ ఫోర్ ఇంట్రా స్కూల్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ కో కాదు చూడండి ఓల్డ్ సంపత్ భోల్డ్ సంపత్ ఓల్డ్ సంపత్ బోల్డ్ సంపత్ టోటల్ ఫోర్ వికెట్స్ నెంబర్ ఫోర్ నుంచి ఎవరు డబుల్ డిజిట్స్ కి కూడా రాలేదురా సంపత్ సార్ మాత్రం నైన్టీ ఎయిట్ రన్స్ అంత నేరోగా ఎట్లా ఓడిపోయాం జిహెచ్ఎస్ కెప్టెన్ గా ఆ ఫైనల్ గెలవడానికి సంపత్ ఒంటి చేత్తో ఫైట్ చేశాడు చివరి వరకు కానీ తన టీమ్ లోనే ఓ శత్రువు ద్రోహి ఉన్నాడన్న సంగతి సంపత్కి కి సంపత్ జిహెచ్ఎస్ ని గెలిపిస్తే తనెప్పటికీ కెప్టెన్ కాలేనని సంపత్ సక్సెస్ నాపడం ఇంపాసిబుల్ అని అసూయతో రగిలిపోయే వ్యక్తి ఒకడున్నాడు

కోసం సుందర్ తనను మోసం చేశాడని తెలిసిన సంపత్ ఎప్పుడు సుందర్ మీద కంప్లైంట్ చేయలేదు కెప్టెన్ గా తన బాధ్యత తీసుకుంటూ రిజైన్ చేశాడు టీం నుంచే తప్పుకున్నాడు ఆ మ్యాచ్ తర్వాతే సుందర్ మన జీహెచ్ఎస్ క్రికెట్ బోర్డు లో సంపత్ పేరు మీద నల్ల పెయింట్ వేసి సిగ్గు లేకుండా తన పేరు రాసుకున్నాడు కానీ సుందర్ అసూయ మాత్రం అంతటితో ఆగలేదు సంపత్ ఎప్పుడూ తన పర్సనల్ గ్లోరీ కోసమే ఆడాడని టీమ్ కోసం ఆడలేదని ప్రచారం చేసి సంపత్ పేరు చెడగొట్టాడు అతని కెరీర్ సర్వనాశనం నాశనం చేశాడు కాలేజ్ యూనివర్సిటీ లెవెల్లో కూడా అతను సెలెక్ట్ కాకుండా అడ్డుకున్నాడు సంపద తోటే జిహెచ్ఎస్ గ్లోరీ కూడా పోయింది మళ్ళీ ఇన్నాళ్ళకి పదిహేను ఏళ్ల తర్వాత నా పర్సనల్ రిక్వెస్ట్ మీద మీ కోచింగ్ ఇవ్వడానికి అతను మళ్ళీ స్కూల్లో అడుగుపెట్టాడు అండ్ యూ క్వశ్చన్ హిమ్ సంపత్ కింద చూశారు ఇప్పుడు ఎవరో కిరీటో గిరిటో వచ్చేదో అంటే పాపం డిస్టర్బ్ అయ్యారు వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయగలిగింది నువ్వే వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం సంపత్ ట్రస్ట్ మీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడు బిఫోర్ ఇట్స్ టూ లేట్ కోసం గుర్తెచ్చుకోండి ఒకప్పుడు ఐదు రౌండ్లు పరిగెట్టమంటే అరిచి గీ పెట్టారు కానిప్పుడు ద బెస్ట్ టీం ఇన్ ద స్టేట్ ఎవర్ గ్లైట్స్ తో మీరు ఫైనల్స్ ఆడుతున్నారు రిమెంబర్ బాయ్స్ ఛాంపియన్షిప్ ఫర్ జిహెచ్ఎస్ మీ కళ ఈ రోజు మీ కళ నిజమయ్యే రోజు ఎస్ ఇదో గొప్ప స్కూల్ గెలవాల్సిన మ్యాచ్ నిజమైన ఎడ్యుకేషన్ గెలవాల్సిన మ్యాచ్ ఈ మ్యాచ్ మీరు క్రికెట్ వేస్టు అసలు ఆటలే వేస్టు నుంచి రాత్రి వరకు కేవలం ర్యాంకుల కోసం గారు గెద్దుర్లా చాకరీ చేయాలి అని చెప్పే ప్రతి టీచర్ అమ్మ నాన్న బంధువు ఫ్రెండ్ అందరికి ఆటలు మా హక్కు అని గుండెలు అదిరేలా చెప్పడానికి గెలవాల్సిన మ్యాచ్ ఇది మీరు మీ అర్హతగా సగర్వంగా నిజమైన మగాళ్ళుగా గెలవాల్సిన మ్యాచ్ మగతనం అంటే తొడలు కొట్టి నాలిక మడిచి మీసాలు మెలేసి ఏ సెంటర్ కైనా రా పొడిచేస్తా నరికేస్తా అని అంటాం కాదు తను నమ్మిన ఆశయం కోసం రాత్రి పోరాడే గుండె ధైర్యం తెగువ నిజాయితీ ఉన్నవాడే నిజమైన మగాడు ఇది నేను మూడు నెలల క్రితం చూసిన కుర్రాళ్ళు నిజమైన మగాళ్ళుగా మారా లేదా అని ఒక కోచ్ చూడాల్సిన మ్యాచ్ సో బాయ్స్ టుడే ఇస్ యోర్ డే టుడే యూ ప్లే టు క్రియేట్ హిస్టరీ ఐ యు విత్ మీ ఎస్ సార్ ఐ వి గో టు ఫుల్ఫిల్ आवर డ్రీమ్ ఎస్ సార్ ఐ వి గో టు విన్ ఎస్ సార్ గో జీఎస్ గో జీఎస్ గో జీఎస్ Hey, oh. Mikey is in pain. Hey Mikey, Mikey. Hey Mikey, Mikey okay? Oh my God. Doctor, Doctor. Oh man. लगता मुस्लमान पे. Blardy. इप्पड़ी के सिरदांत सिरदांत हट. Sir, ब्लड ऑसन सर. B H S परिस्थिति चाला कस्टमर जपाली. It's bleeding. Bandage अलरा.

stay there. Yeah, yeah. Cha. Well played. Well played. You've done your job. Vikas, keep it up. Come on, Vikas. Got the batsman, Vikas. Semi-final, Adhutanga, DHS. Hey, BLR for 1-2, bro. Okay. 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 Okay.

దట్స్ అవుట్ బ్యాటింగ్ తలియినట్టునాడు um umpire కి చూడనుకుంటా ఇంకొ warn రోజులు వాడి అన్న తిండు హ్మ్ ఓ సర్ని బాల్ నిక్షేసన్ సర్ లెగ్ విఫర్ అంటనాడు కేర్ఫుల్ ఓకేనా రిస్టర్ స్టాండ్ ఓ ప్రథమేందా ఓకే గో ఆల్ రైట్ ఓకే డేవిడ్ గౌతమ్ అందరూ కమ్ ఆన్ Let's go, let's go, let's go.

He's arguing with me. Tell him to leave. Yeah, but pitcha bhai Good decision. Good decision, umpire. Abhi just stand, bhai. Leave it. Come on, boys. Play fair. Hey, hello, hello, hello. Come on. Go. Oh. Rajinder is cleaning the ground. He is very, very unhappy. Well played. Well played. Come here. Ye mai na. You have to be there till the last ball. Okay. Go. I'm not out yet.